నమస్తే అండి. యుద్ధానికి వీలైనంత మట్టుకు వ్యతిరేకంగానే ఉండాలి, శాంతియుతంగా ఉండాలి, శాంతినే కోరుకోవాలి. కానీ యుద్ధమే తప్పనిసరిగా వస్తే యుద్ధానికి ప్రతివ్యూహాలు చేయాలి. ధర్మాన్ని రక్షించడం కోసం, ధర్మాన్ని కాపాడటం కోసం అది అధర్మంగానైనా యుద్ధ వ్యూహాలు చేయొచ్చు అని భగవానుడే శ్రీకృష్ణ పరమాత్మే కురుక్షేత్ర యుద్ధంలో చేసి నిరూపించినటువంటిది. తను కురుక్షేత్ర యుద్ధం జరగాలని కోరుకోలే ఎప్పుడు కూడా. శాంతియుతంగా సాగాలి, యుద్ధం జరగకూడదు అని కోరుకున్నారు. కోరుకుని రాయబారం జరిపారు, కర్ణ రాయబారం కూడా జరిపారు. కర్ణుడితో మాట్లాడితే ఏమైనా ఇకనైనా పార్టీ మారి ఆయన మారతాడేమో అని చెప్పేసేసి ఆఫర్లు ఇప్పుడు ఇస్తారా అని అంటారు కదా. కానీ ఇప్పట్లా కాదండి అప్పుడు. ఇప్పుడంటే ఆ పార్టీ మారితే నాకేం ఆఫర్ ఇస్తాడు, నాకే అధికారం దక్కుతుంది, ఏం పీఠం దక్కుతుంది, లేదా ఆర్థికంగా నాకు ఏం ప్రయోజనం కలుగుతుంది అన్నటువంటి ఇట్లాంటి ప్రయోజనాలు ఆశించి చేస్తున్నటువంటి ఇప్పుడు పార్టీ మార్పులన్నీ కూడా ఇట్లా ఇప్పుడు జరుగుతున్నటువంటి. కానీ ఈ విధంగా కాదండి అప్పుడు. మంచిని, ధర్మాన్ని గెలిపించటం కోసం అదే ముఖ్య ఉద్దేశం పాండవులది, కృష్ణ పరమాత్ముడిది. కానీ కర్ణుడు వినలా. మరి యుద్ధాన్ని అక్కడ జరగాలి, వాళ్ళు చనిపోవాలి అని కోరుకోలే, శాంతినే కోరుకున్నారు, రాయబారాన్నే కోరుకున్నారు, వినలేదు. అప్పుడు ఏం చేశారు? ధర్మాన్ని రక్షించడం కోసం, ధర్మాన్ని గెలిపించడం కోసం ప్రతి ప్రయత్నం అంటూ కూడా చేయాలి. అది ఆ వ్యూహంలో అధర్మం ఉందా అన్నది కాదు ముఖ్యం, ధర్మమే ముఖ్యం, ధర్మాన్ని రక్షించాలి కాబట్టి ఈ విధంగా ఉండాలి అని చెప్పేటటువంటిది ప కృష్ణ పరమాత్మ. ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు చూడండి, కాశ్మీర్లో అమాయకులైనటువంటి పర్యాటకులు సంతోషంతో వాళ్ళు పర్యా పర్యాటక పర్యటన చేస్తూ చూస్తూ ఆనందం గడుపుకుంటూ తన వారికి కూడా ఇక్కడ బాగుంది, వాతావరణం బాగుంది, చాలా చక్కగా ఉన్నది అని చెప్పుకునే చెప్పుకున్నారు ఇంతకాలం వరకు కూడా. Three seventy one three seventy article రద్దు తర్వాత అంత స్నేహపూరిత వాతావరణం ఉంది అని చెప్తే అందరు పర్యాటకులు సంవత్సరానికి ఒక పది కోట్లు పదిహేను కోట్ల వరకు కూడా యావత్ దేశం నుంచి కూడా వెళ్ళి చూసి రావటం ఇట్లాంటివన్నీ జరిగాయి. కానీ తాజాగా ఏం జరిగింది? కడ్రాయర్లు విప్పి సుంతి ఉందా లేదా అని చూస్తూ ముస్లింల గురించి చెప్పమంటే చెప్పకపోతే వాళ్ళని చంపటం, ఎంత అరాచకత్వం, ఎంత హింస, ఎంత అధర్మము. మరి ఈ విధంగా వాళ్ళంత చేస్తున్నారే. ఇప్పుడు ఈ మన కాలంలో ఈ ధర్మం కోసం పక్కదారి తొక్కినా పర్వాలేదు, ఇది వ్యూహము అంటారు. ఇదే వ్యూహం యుద్ధంలో. ధర్మశాస్త్రం కూడా ఇదే చెప్తుంది. ధర్మాన్ని మనం రక్షించాలి, ధర్మాన్ని గెలిపించాలి.
కాబట్టి అందులో వ్యూహాలు కొన్ని తప్పులు ఉంటాయి, కొన్ని ఒప్పులు ఉంటాయి. లేదు మాకు చేతగా అసలు మేము మేము మంచి వాళ్ళం అండి, మా దేశం మంచిదండి, మేము ఎటువంటి యుద్ధాలు చేయము అని అంటే అవతల వాళ్ళు ఊరుకోకపోతే, మనలాగా శాంతిని వాళ్ళు కూడా కోరుకుంటే okay, that's okay, very good. కానీ వాళ్ళు అక్రమమైనటువంటి మార్గంలో వచ్చి అమాయకులైనటువంటి ప్రజలను చంపేసేసి అధర్మంగా వాళ్ళు వస్తుంటే ఇంకా లౌక్యము లౌక్యం అంటూ ఒకటి ఉండాలండి. అవసరం అనుకుంటే వ్యూహానికి ప్రతి వ్యూహం వేసి వాళ్ళని చేయాలి. ధర్మాన్ని మాత్రం ముఖ్యంగా రక్షించాలి. ఆ ధర్మం కోసం అధర్మ మార్గాలు తొక్కినా పర్వాలేదు అని భగవాన్ శ్రీకృష్ణుడే చెప్పాడు. ధర్మశాస్త్రాలు కూడా ఘోషిస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు పాకిస్తాన్తో అట్లాంటి ఆ ఉగ్రవాద సంస్థలతో మరి ఏం చేస్తారో చూడాలి మరి. నమస్తే.